ఇదే కప్పుతో ఇదే కప్పుతో నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను, చిన్న కప్పు. ఇది మనం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను కాబట్టి అదే కప్పుతో సేమ్ కప్పుతో ఒక నాలుగు కప్పులు వాటర్ వేసుకున్నాను ఇందులోనే. ఇదే కప్పుతో సేమ్ రాగి పిండి కూడా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనము అన్నాన్ని ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా మందపాటి తీసుకుంటే మనకి మాడకుండా ఉంటుందన్నమాట. అన్నం ఉడికిపోయింది చూద్దాము. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది చాలా మటుకు. ఓకే, ఇదే టైంలో కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇదే టైంలో మనం రాగి పిండిని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండి వేసుకోవాలి. వేసుకొని దీన్ని కలపకూడదు. కలపకుండా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేయాలి. మనకి ఐదు నిమిషాలు అయిపోయింది, చూద్దాము. దీన్ని కలుపుకోవాలి ఇప్పుడు. ఇలా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా చపాతీ కర్రతోనైనా తిప్పుకోవచ్చు శుభ్రంగా కడుక్కొని, లేదంటే ఇలా గరిటతో తీసుకొని ఇలా అంచులకి ఒత్తుకుంటే మనకి అన్నం అలాగే రాగి పిండి మొత్తం కలిసిపోయి చక్కగా మెత్తగా ఉంటుంది అనమాట. ఇదే టైంలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ యాడ్ చేశాను కొంచెం సాల్ట్, ఎందుకంటే చప్పగా ఉంటుంది కదా. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒకసారి మెదుపుకుందాము. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఇది కొంచెం కొద్దిగా వేడి తగ్గినాక మనము దీన్ని ముద్దలు చేసుకుందాము. వేడిగా ఉంటుంది కాబట్టి ఇది ఒక ట్రిక్ అండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాము రాగి సంకటిని. ఫస్ట్ ఈ గిన్నెకి నెయ్యి రాసుకుందాం. నెయ్యి రాసేసుకొని ఇప్పుడు కొంచెం అన్నం మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకోవటం వల్ల మనకి రాగి ముద్ద రెడీ అయిపోతుంది. ఇక చేతులు కాలే పనే ఉండదు అనమాట. ఈ ట్రిక్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియందేం కాదు. ఓకేనా? ఇలా తిప్పుకున్నాం కదా, దీన్ని మనం ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాము. అంతే, చూసారు కదా, మనకి రాగి ముద్ద చక్కగా వచ్చేసింది. సేమ్ అదేవిధంగా మళ్ళీ ఇంకోటి కూడా చేసుకుందాము మొత్తం. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసుకోవటమే. ఇలా తీసుకున్నాం కదా, దీన్ని ఇలా అన్నంలో హోల్స్లా పెట్టుకొని గుంటలాగా దీంట్లో మనము కరగబెట్టుకున్న నెయ్యి వేసుకుందాము. చూసారు కదా, దీన్ని మనము నాటుకోడి నాటుకోడి కూర, అలాగే చేపల పులుసు, ఇంకా మనం దేనితోనైనా తినేయచ్చు అనమాట. వెజ్ తినేవాళ్ళు అయితే దేనితోనే తినొచ్చు, అది మీ ఇష్టము. క్యాలీఫ్లవర్ అలా చాలా రకరకాలు ఉంటాయి కదా, అలా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.